అందరికీ నమస్కారం. కృష్ణా జిల్లా ఎస్పీ గారి సూచనల మేరకు గత కొన్ని రోజుల నుండి నిషేధిత టొబాకో ప్రోడక్ట్స్, నిషేధిత సిగరెట్ల మీద దాడులు నిర్వహిస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఈరోజు మన ఆర్పేట సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఆర్పేట సిఐ గారు, ఎస్ఐ గారైన విల్సన్ గారు, వారి యొక్క సిబ్బంది త్రీ పిల్లర్ సెంటర్లో నాగేశ్వరరావు, మిత్ర అనే వారిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి మరియు ఘంటసాలకు చెందిన సుబ్రహ్మణ్యం, సురేష్ అనే వాళ్ళ దగ్గర నుంచి మొత్తం టోటల్గా లక్ష ఆరు వేల రూపాయల విలువ చేసే నిషేధిత సిగరెట్లను ఈ గోల్డ్ స్టెప్, ప్యారిస్ కంపెనీ, తర్వాత గోల్డ్ రష్ సంబంధించి ఆ యొక్క సిగరెట్లను సీజ్ చేసి ఈ యొక్క నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి దాని మీద కూడా వచ్చేసి కాల్ డీటెయిల్స్ పెట్టి వాళ్ళని కూడా తప్పకుండా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే నిషేధిత టొబాకో ప్రోడక్ట్స్ కానీ, నిషేధిత సిగరెట్లు కానీ విక్రయిస్తే, అమ్మినా, స్టోర్ చేసిన చట్ట ప్రకారం తగిన చర్య తీసుకొనబడుతుంది. ఈ యొక్క దీంట్లో ఈ యొక్క కేసును చాకచక్యంగా ఛేదించిన మన ఆర్పేట సిఐ గారికి, మన విల్సన్ గారికి, వారి యొక్క సిబ్బందికి రివార్డులు పంపుతున్నాము, రికమెండ్ చేస్తున్నాం.
సుమారు మొత్తం ఎంత
లక్ష ఆరు వేల రూపాయల విలువ గల నిషేధిత సిగరెట్లండి.
సిగరెట్లు, ఓన్లీ సిగరెట్లు sir.
Yeah yes
Paris gold step sir.
gold step, Paris.
ఎక్కడి నుంచి దిగుమతి అవుతుంది సార్ ఇవన్నీ?
ఇవన్నీ పొన్నూరు, ఘంటసాల, స్టెప్ బై స్టెప్గా నెక్స్ట్ మచిలీపట్నం. ఈ సురేష్ అనే వ్యక్తి వచ్చేసి పొన్నూరుకి చెందినవాడు.
సార్.
పొన్నూరు పొన్నూరు గుంటూరు జిల్లా.